పేద నిరుపేద కుటుంబాలు కూడా ఇవాళ పైకి రావాలనేది ఆకాంక్ష. దాని కొరకు కుటుంబంలో ఉన్న ఆస్తిలో నేను మా అన్నదమ్ములందరినీ కూర్చుండబెట్టి మరి నాకు ఒక వంద కోట్లు కుటుంబ ఆస్తి కావాలి అని అడిగినప్పుడు ఆ భగవంతుడు కుటుంబానికి ఏ విధంగానైతే సంపదనిచ్చిండో మరి ఆ సంపద నేను ప్రత్యక్ష రాజకీయాలకు వెళ్ళినప్పుడు మరి నాకు బాధ్యత ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ బాధ్యత నిర్వహించడానికి ఒక వంద కోట్లు ఉమ్మడి కుటుంబ ఆస్తి నేను అడిగినప్పుడు ఆ వంద కుటుంబ వంద కోట్ల ఉమ్మడి కుటుంబ ఆస్తి నాకు నా కుటుంబం ఇవ్వడం జరిగింది. మరి ఆస్తితో ఇవాళ వెంకట్రామరెడ్డి ట్రస్ట్ కార్యక్రమాలు పెట్టి ఐదు వందల నలభై మూడు పార్లమెంటు సభ్యులలో ఎవరు లేని విధంగా ఇవాళ సుమారుగా రెండు వేల పార్లమెంటు అభ్యర్థులు ఉంటారు. మరి ఆ రెండు వేల పార్లమెంట్ అభ్యర్థులలో నాలుగు వందల ఐదు వందల నలభై మూడు సీట్లలో ఏ అభ్యర్థి కూడా ఇలాంటి ఎజెండా ఇలాంటి కార్యక్రమంతో ముందుకు రాలేదు. మరి నాకు కావాల్సింది ఒక కలెక్టర్ గా పనిచేసిన నేలలో, కలెక్టర్ గా పనిచేసిన గడ్డ మీద, కలెక్టర్ గడ్డ మీద ఏదైతే నాకు ప్రఖ్యాతి ఇచ్చిందో నేను చనిపోయినా కూడా నా తను చాలించిన తర్వాత ఈ గడ్డలో పడి నన్ను ఉంటాను కాబట్టి మరి అక్కడే నా నే నా సేవలు, నేను చనిపోయినా కూడా వెంకట్రామరెడ్డి ట్రస్ట్ సేవలు యాభై సంవత్సరాలు ఉండాలి, రెండు తరాలు ఉండాలి అనే కోరిక తప్పితే రాజకీయాలకి నేను డబ్బుల కొరకు రాలేదు. కలెక్టర్ గా నన్ను మీరు చూసిండ్రు, ఒక్క రోజు ఒక్క రూపాయి అవినీతి చేయకుండా మీ అందరి మనిషిగా నేను అభివృద్ధికి పాటుపడ్డా, సేవా కార్యక్రమాలు చేశా, సేవనికి నయ్యా. ఈరోజు ఎంపీగా కూడా ఒక సేవకుడిగా మీ ముందు వస్తా ఉన్నా. ఈ సేవ చేసే నా జీవితం ఇక్కడ చాలిస్తా. నాకు కావాల్సింది ఈ గడ్డ నన్ను అధికారిగా ఏం పేరిచ్చిందో, మీ ఆదరణలతో మంచి పేరిచ్చిన గడ్డకు నేను రుణపడి ఉంటా. ఎంపీ ఉన్నప్పుడు మరి మీ ఓటు స్వీకరించినప్పుడు ప్రతి కుటుంబం నా మీద ఆశ పెట్టుకున్నప్పుడు మరి ఆ ఆశలు వమ్ము కాకుండా ప్రతి ఆశ ప్రతి కుటుంబానికి నేను తోడై ఉండాలి. కాబట్టి ఒక మెజిస్ట్రేట్ గా పనిచేసిన నేను అబద్ధాలు ఆడను కాబట్టి ప్రత్యక్ష రాజకీయాలలో ఒక ఎంపీగా నాకంటూ ఒక మార్క్ ఉండాలి. నా సేవ అనేది ప్రజల గుండెల్లో ఉండాలి, ప్రజలకు సేవకుడిని కావాలనే తపనతోని ఇవాళ వెంకట్రామరెడ్డి ట్రస్ట్ తో మీ ముందుకు వస్తా ఉన్నా. నేను ఏ విధంగా నా జీవితంలో పైకొచ్చానో ఆ మాదిరిగానే ఇక్కడ medak పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి నిరుపేద విద్యార్థి విద్యార్థులకు కోచింగ్ సెంటర్లు gajwel లో నిర్మించి, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో నిర్మించి పోటీ పరీక్షకు నేను ఏ విధంగానైతే ఆ రోజు ఆర్సీ రెడ్డి ఇన్స్టిట్యూట్ లో డబ్బులు కట్టి ట్రైనింగ్ తీసుకున్నానో, నేను ఏ విధంగానైతే మెస్లో ఉండి చదువుకున్నానో ఆ మాదిరి సౌకర్యాలు ప్రతి నియోజకవర్గ కేంద్రంలో నేను ఎంపీగా ఉన్న ఐదు సంవత్సరాలు పీవీఆర్ ట్రస్ట్ ద్వారా ప్రతి పో ప్రతి నోటిఫికేషన్ కి, ప్రతి పోటీ పరీక్షకు మన విద్యార్థిని విద్యార్థులకు హైదరాబాద్ ధీటుగా అంతకన్నా మేలుగా నేను స్వయంగా ఉండి కోచింగ్ ఇప్పిస్తానని ఈ వేదికగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. అదే మాదిరిగా తొమ్మిది నెలల సమయంలో ఇలాంటి ఫంక్షన్ హాల్స్ కట్టి ఆ అందులో ఆఫీస్ పెట్టుకొని ప్రజలకు దగ్గర అవుతాను, ప్రజలకు చేరువవుతానని చెప్పి హామీ ఇస్తా ఉన్నాను. అక్కడే కోచింగ్ సెంటర్లు, అక్కడే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, అక్కడే ఉపాధి అవకాశాల సెంటర్లన్నీ కూడా పెట్టి ఇవాళ మీ అందరికీ కూడా మన కరుడు కట్టిన brs కార్యకర్తల కుటుంబాలకు, అదే మాదిరిగా పేద కుటుంబాలకు ఉచితంగా ఫంక్షన్ హాల్ నిర్వహిస్తానని చెప్పి ఇవాళ హామీ ఇస్తా ఉన్నాను. నాకు ముప్పై రోజుల సమయం ఇవ్వండి, చచ్చేంత వరకు నేను ఈ medak గడ్డలో మీ సేవలో ఉంటానని చెప్పి ఇవాళ ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. నన్ను నమ్మండి, నాకు ఓటేయండి, గెలిపియండి.